ఇక ఇటు.
నోరూరించే పూరీలు ఇలా చక్కగా చేసుకోవాలి. చాలా దూది పింజ లాంటి పూరీలు చాలా బాగున్నాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే సూపర్గా ఉంటుంది. పప్పు కర్రీలోకి అయితే ఈ పూరీలు అంటే చాలా ఇష్టం. అలాగే గుమగుమలాడే పప్పు కర్రీ కూడా రెడీగా ఉంది. ఆహా, సూపర్గా ఉంది. పప్పు కర్రీ కూడా చాలా బాగుంది, చక్కగా ఉంది. ఈ పప్పు కర్రీలోకి ఇలా పూరీలను అద్దుకొని తింటే సూపర్గా ఉంటుంది అన్నమాట. చాలా బాగున్నాయి. సో గోధుమ పిండిని ఇలా ఉండలుగా చేసుకొని మసాయి పూరీలు చేస్తుంది చక్కగా.
ఏం చేస్తావు సాయి?
ఇలా పూరీలు చేసుకోవాలి. పప్పులోకి కాంబినేషన్ అదిరిపోతుంది. ఇలా పొయ్యి మీద చక్కగా కాల్చుకోవాలి పూరి సూపర్.
పూరీలు చేస్తున్నావా?
కట్టెల పొయ్యి మీద అయితే అదిరిపోతుంది అనమాట. ఆహాహా, ఏం పూరిరా బాబు. కొద్దిగా కట్టెల పొయ్యి కాబట్టి పొగ వస్తుంటుంది అనమాట. అయినా పర్లేదు, కట్టెల పొయ్యి మీదనే పూరీలు చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. చాలా చక్కగా కాలుతాయి. ప్లస్ మంట ఎక్కువగా ఉంటుంది కాబట్టి పూరీలు చక్కగా కాలుతాయి సూపర్గా. నాకైతే పూరీలు అంటే చాలా ఇష్టం. ఆహా, సూపర్. అలాగే ఇంకొక ఒక పూరి తర్వాత ఒక పూరి కాల్చుకోవాలి. చాలా చక్కగా కాలుతుంది అనమాట. అయితే పప్పు చూస్తేనైతే చాలా అదిరిపోయింది. పచ్చికారం సూపర్. ఆహా, ఆల్రెడీ పూరీలన్నీ తయారైపోయినాయి. ఇంకా కొన్ని ఉన్నాయి. ఇలా చక్కగా తాల్చుకోవాలి. మసాయి అయితే ఉండలు ఉండలు చేస్తుంది. మంచిగా చిన్న పాప హెల్ప్ చేస్తుంది.
రొట్టె చేస్తున్నాను.
రొట్టె చేస్తున్నావా? అది ఊడిపోయింది. అందులో వేసుకోవాలి ఇక చక్కగా.
కాకపోగాల.
ఆహా, ఎంత చక్కగా కాలుతుంది, సూపర్.
ఎండ ఎండ.
పూరి అయితే సూపర్ కాలుతుంది.